Hello friends, welcome to GentleSons Academy YouTube channel. ఈరోజు మనము π అనేది 22/7 అనేది ఇర్రేషనలా రేషనలా అనేది తెలుసుకుందాము. ఇర్రేషనలా రేషనలా అనేది తెలుసుకోవాలనుకుంటే ఫస్ట్ మనం Number System యొక్క కాన్సెప్ట్ అనేది తెలిసి ఉండాలి పూర్తిగా. కాబట్టి ఈ వీడియోలో మనము Number System యొక్క కాన్సెప్ట్ చూసి π అనేది మనకి ఇర్రేషనలా రేషనలా అనేది చెక్ చేద్దాము. కాబట్టి ఎవరే కానీ స్కిప్ చేయకుండా ఈ వీడియోని ఎండ్ వరకు చూడండి. చాలా ఇంపార్టెంట్ క్వశ్చన్ అనమాట ఇది. ఇంకా ఎవరన్నా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేసి హైప్ చేయండి. ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇక మనం వీడియోలోకి వెళ్ళిపోయినట్టయితే ఫస్ట్ మనకి క్లాసిఫికేషన్ ఆఫ్ నంబర్స్ గురించి తెలుసుకుని ఉండాలి. నంబర్స్ అనేటివి రియల్ నంబర్స్ గాను, ఇమాజినరీ నంబర్స్ గాను, కాంప్లెక్స్ నంబర్స్ గాను డివైడ్ అయినాయి అనమాట. రియల్ నంబర్స్ అంటే ఏంటో కాదు, ఏవైతే నంబర్ లైన్ మీద రిప్రజెంట్ చేస్తామో అవన్నీ రియల్ నంబర్స్ అనమాట. ఇంకా ఇమాజినరీ నంబర్స్ అంటే ఏవైతే నంబర్ లైన్ మీద అసలుకి రిప్రజెంట్ చేయలేము అని అర్థం అనమాట. ఫర్ ఎగ్జాంపుల్ మనకి రూట్ ఆఫ్ -5 అని తీసుకున్నట్టయితే మనకి రూట్ ఆఫ్ -5 అనేది ఎలా వస్తుంది అసలుకి? రూట్ ఆఫ్ 16 అనేది మనకు తెలుసు ఆల్రెడీ 4 అని. రూట్ ఆఫ్ 25 అనేది 5 అని ఆల్రెడీ తెలుసు. రూట్ ఆఫ్ 1 అనేది 1 అని తెలుసు. అలానే రూట్ ఆఫ్ -1 అనేది ఏమని పిలుస్తారో తెలుసా మీకు? అయోటా అని పిలుస్తారనమాట. అయోటా అంటే ఏంటో కాదు, ఇమాజినరీ నంబర్స్కి ఐ అనేది పిలుస్తారనమాట. ఇది సింబాలిక్గా పెట్టారు, -√1కి అయోటా అని సింబాలిక్గా పిలుస్తారు. ఒకవేళ మనము అయోటా స్క్వేర్ చేసినట్టయితే మనకి -1 అనేది వస్తుందన్నమాట. ఏవైతే ఐతో డినోట్ చేసింటారో అన్ని ఇమాజినరీ నంబర్స్ కిందకి వస్తాయి. కాంప్లెక్స్ నంబర్స్ అంటే సింపుల్, రియల్ నెంబర్ని ఇమాజినరీ నెంబర్ని కంబైన్ చేస్తే చాలు కాంప్లెక్స్ నెంబర్ వచ్చేస్తుంది. అసలుకి ఈ క్వశ్చన్కి ఆన్సర్ ఏంటో మీకు తెలుసా? నంబర్ లైన్ మీద ఏవేవి రిప్రజెంట్ చేయొచ్చు అని అడుగుతున్నారనమాట. న్యాచురల్ నంబర్సా, ఇంటీజర్సా, రేషనల్ నంబర్సా అని అడుగుతున్నాడు. అన్నీ కలిపి మనకి రేషనల్ నంబర్స్, న్యాచురల్ నంబర్స్ అన్నీ కలిపి మనకి రియల్ నంబర్స్ కిందకు వస్తాయన్నమాట. కాబట్టి రియల్ నెంబర్ అనేది ఆన్సర్ అవుతుంది. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము ఇంటీజర్స్ అనేటివి మనం రియల్ నెంబర్స్ మీద కన్సిడర్ చేస్తాం, ఎందుకంటే నంబర్ లైన్ మీద మనం రిప్రజెంట్ చేయగలుగుతాం కాబట్టి. అలాగే ఫ్రాక్షన్స్ చూసినట్టయితే మనకి అవి కూడా మనము నంబర్ లైన్ మీద రిప్రజెంట్ చేయొచ్చు అనమాట. ఎలా చెప్తున్నామంటే ఒకవేళ ఫర్ ఎగ్జాంపుల్ మనం 5 పార్ట్స్ అనేటివి డివైడ్ చేసుకున్నట్టయితే 0/5 అనేది 0 అవుతుంది, 1/5, 2/5, 3/5 ఇవన్నీ పార్ట్స్ అనమాట. ఇది 1 అని వచ్చింది చూడు, ఇది వచ్చేసరికి మనకి 5/5ని 1 అని పిలుస్తాం అనమాట. 5 5 క్యాన్సిల్ అయిపోతుంది, 1 వస్తుంది ఆన్సర్. అలానే మనకి ఫర్ ఎగ్జాంపుల్ డెసిమల్స్ కూడా మనకి రియల్ నెంబర్ కిందనే వస్తుంది. డెసిమల్స్లో 1 to 2 మధ్యలోనే మనకి 1.1, 1.2 ఇలా ఉంటానే ఉంటాయి నెంబర్స్. 1.1 నుంచి 1.2 మధ్యలో కూడా ఉంటాయి అన్నమాట నెంబర్స్ అనేటివి. డెసిమల్స్ కూడా మనకి రియల్ నెంబర్స్ కిందకే వస్తాయి అన్నమాట. ఇక్కడ మనము రూట్స్ కూడా మనము నంబర్ లైన్ మీద రిప్రజెంట్ చేయొచ్చు. ఇక్కడ చూసుకోవచ్చు మనము 0, 1, 2, 3. ఇక్కడ చూసుకున్నట్టయితే మనము 2 వరకు చూసుకున్నట్టయితే బేస్ అనేది 2 అవుతుంది. ఇక్కడ హైట్ అనేది 1 అవుతుంది. 1 తీసుకుని మనము రౌండర్ తీసుకొని √5 రేడియస్ పెట్టుకొని మనము ఆర్క్ గీసినామంటే అది ఇంటర్సెక్ట్ అయ్యే పాయింటే మనకి √5 అనమాట. ఇప్పుడు మనం ఫ్రాక్షన్స్ చూసుకున్నట్టయితే 13/5ని ఎలా నంబర్ లైన్ మీద డినోట్ చేస్తాం అసలుకి. ఇక్కడ చూసినట్టయితే 0ని 0 అని రాసుకుంటాము, 1ని 5/5 అని రాసుకుంటాము, నేను ఆల్రెడీ చెప్పాను. 2ని ఏమని రాసుకోవచ్చు అంటే 10/5 అని రాసుకోవచ్చు. ఇక్కడ చూసుకున్నట్టయితే దాని తర్వాత 11/5, 12/5, దాని తర్వాత 13/5 వస్తుంది అనమాట ఆన్సర్. కాబట్టి మనము ఫ్రాక్షన్స్ కూడా మనము నంబర్ లైన్ మీద డినోట్ చేయొచ్చు, కాబట్టి అది కూడా రియల్ నెంబరే. ఇంకా రియల్ నెంబర్స్ ఇప్పుడు చూసినట్టయితే మనకి ఇంటీజర్స్ గాను డివైడ్ అయింది, అలానే డెసిమల్స్ గాను డివైడ్ అయింది. ఇప్పుడే చూసినాం మనము. నంబర్ లైన్ మీద నెగిటివ్ ఇంటీజర్స్ ఉంటాయి, పాజిటివ్ ఇంటీజర్స్ ఉంటాయి. 0 అనేది నెయిదర్ నెగిటివ్ నార్ పాజిటివ్ అనమాట. ఇది న్యూట్రల్ ఇంటీజర్ కిందకి తీసుకుంటాం మనము. డెసిమల్స్లో మనకి టర్మినేటింగ్ డెసిమల్ ఉంటుంది, నాన్ టర్మినేటింగ్ డెసిమల్ కూడా ఉంటుంది. టర్మినేటింగ్ అంటే ఏమో కాదు, కొన్ని డిజిట్స్ వచ్చేసి కొన్ని డెసిమల్స్ దాకా వెళ్ళి క్లోజ్ అయిపోతుంది అనమాట, స్టాప్ అయిపోతుంది, దాన్ని టర్మినేటింగ్ అంటారు. అలానే నాన్ టర్మినేటింగ్ అంటే అసలుకి క్లోజింగ్ అనేది ఉండదు అనమాట, కంటిన్యూగా వెళ్తూనే ఉంటుంది, ట్రైన్ పోయినట్టు పోతానే ఉంటాయి అన్నమాట నంబర్స్ అనేటివి. 0.77777 వెళ్ళిపోతూనే ఉంటుంది అనమాట. కాబట్టి దానిని నాన్ టర్మినేటింగ్ డెసిమల్ అంటారు. అవి కూడా రియల్ నెంబర్ కిందకే వస్తాయి అన్నమాట. డెసిమల్లో మనము మెయిన్గా చూసుకున్నట్టయితే టర్మినేటింగ్ డెసిమల్ మనం ఫ్రాక్షన్స్గా కన్వర్ట్ చేసుకోవచ్చు. 0.8ని 8/10 అని రాసుకుంటాము. 8/10ని మనము క్యాన్సిలేషన్ చేస్తే 4/5 వస్తుందన్నమాట. అలానే రిమైనింగ్ వాటికి కూడా మనము రేషనల్ నెంబర్లోకి కన్వర్ట్ చేసుకోవచ్చు. అలానే నాన్ టర్మినేటింగ్ డెసిమల్లో మనము non terminating but repeating decimal అంటే ఏంది, ఒకే నెంబర్ అనేది రిపీట్ అవుతూ ఉంటుంది. ఒకటే 7 7 1 7 1 7 1 ఇట్లా రిపీట్ అయ్యేదాన్ని non terminating but repeating decimal అంటారు. దానిని కూడా మనము కన్వర్ట్ చేసుకొని ఫ్రాక్షన్ రూపంలో రాసుకోవచ్చు. మనకి ఎన్ని డిజిట్స్ అనేటివి రిపీట్ అవుతున్నాయో అన్ని నైన్స్ అనేటివి మనము డినామినేటర్లో కన్సిడర్ చేయాలి. 6/9 అని రాసుకుంటాం, 2/3 క్యాన్సిలేషన్ చేసుకుంటే. ఇక్కడ కూడా మనం సేమ్ చేయాలి. 71 బై ఎన్ని నెంబర్స్ రిపీట్ అవుతుంది అనేది ఇక్కడ 2 నెంబర్స్ కాబట్టి 2 నైన్స్ అనేటివి రాయాలన్నమాట.
ఇక్కడ non terminating non repeating decimal కింద చూసుకున్నట్టయితే మనకి అసలుకి ఏ డిజిట్ కూడా రిపీట్ అనేది కాదు, కంటిన్యూగా వెళ్తూనే ఉంటుంది. దానిని మాత్రం మనము రేషనల్ నెంబర్లోకి రాయలేము. అసలుకి రేషనల్ నెంబర్ అంటే ఏంది మీకు తెలుసా? రేషనల్ నెంబర్ అంటే ఏంది? ఏవైతే పీక్యూ అనే ఇంటీజర్స్ మనం పీ బై క్యూ ఫామ్లో రాయగలుగుతామో అది కూడా క్యూ అనేది not equal to 0 అవుతుందో దానిలోనే రేషనల్ నెంబర్ అంటారనమాట. 5/7 కానీ 22/7 కానీ, ఇక్కడ చూడండి 22/7 ఉంది. అలానే ఇర్రేషనల్ నెంబర్ చూసుకున్నట్టయితే మనకి ఇక్కడ చూసినట్టయితే మనకి పై వాల్యూ అనేది ఉందన్నమాట ఇర్రేషనల్ నెంబర్ కింద. అసలుకి ఏది కరెక్ట్ అనేది ఇప్పుడు చూసినట్టయితే మనము చాలామంది పై అనేది 22/7కి ఈక్వల్ అనుకుంటారు, కానీ అది రాంగ్ అనమాట. అది అప్రాక్సిమేట్లీ ఈక్వల్ టు 22/7. కాబట్టి పై అనేది 3.14 సో ఆన్ వెళ్తూనే ఉంటుంది కాబట్టి అది ఇర్రేషనల్ నెంబర్ కింద కన్సిడర్ చేస్తామన్నమాట. 22/7 అనేది పీ బై క్యూ ఫామ్లో ఉంది కాబట్టి దాన్ని రేషనల్ నెంబర్ కింద కన్సిడర్ చేస్తాము. మనం రేషనల్ నెంబర్ అనేది మనము ఇంటీజర్స్ రాయొచ్చు, టర్మినేటింగ్ డెసిమల్స్ రాయొచ్చు, నాన్ టర్మినేటింగ్ బట్ రిపీటింగ్ డెసిమల్ని కూడా రాయొచ్చు అనమాట రేషనల్ నెంబర్ కింద. అలానే నాన్ టర్మినేటింగ్ నాన్ రిపీటింగ్ డెసిమల్ని మాత్రం ఇర్రేషనల్ నెంబర్ కింద కన్సిడర్ చేస్తాము. ఎలా అంటే పై కానీ √3 కానీ √2 కానీ ఇవన్నీ మనకి ఇర్రేషనల్ నెంబర్ కింద కన్సిడర్ అవుతాయి. ఈ క్వశ్చన్కి మీరు ఆన్సర్ చేసి కమెంట్ రూపంలో తెలపండి. ఇంకా ఎవరైనా లైక్ చేయకుంటే ఒకే ఒక లైక్ చేసి ఇలాంటి మరిన్ని అప్డేట్స్ కోసం మన ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఎవరైతే గ్రూప్ డీకి ప్రిపేర్ అవుతున్నారో, గవర్నమెంట్ జాబ్స్కి ప్రిపేర్ అవుతున్నారో ప్రతి ఒక్కరికి ఈ వీడియోని షేర్ చేయండి. జై హింద్, జై భారత్.